సప్తపాధొప్పి వేళ విభ్రాజత సంత వలయమెన్న నీకు నాను భావం వంతక సంతల భావం వంతక సంకల దేవా ఆ దేవా విశ్రాంతిగా ఏడు చంద్ర తారార్కము. బ్రహ్మర్షి సత్తమ, రాజలాంఛనముకు ఈ కిరీటమును ధరించి ఈ దారుని చక్రమునెల్లా నిర్విక్రమముగా పరిపాలింపుడు.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయము, నీకు దీర్ఘాయుర ఆరోగ్యములు కలుగుగాక. నీవింక నీ భార్యాపుత్రులతో మా రాజ్యమదులు పంపింక సత్యకీర్తి మంత్రులకే చిట్నే ఉంచవలెను.
సత్యకీర్తి, నీవు ఇంకను ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలము వెళ్ళబుచ్చుకొనుము నాయన.
ప్రభు, చిన్నతనంబు నుండి చిలకను గారాభముగా పెంచినట్లు పెంచి తుదకు నన్ను గండు పిల్లికి అప్పగించినట్లు ఈ కౌశికునికి అప్పగించదవా? నేను మీకడ నుండదగునా? చిన్నతనంబు నుండి చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి
సత్యకీర్తి,
కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబునయుంటున్నట్టి నా కన్నగురుండవు ఈ గతి కానల పాలైపోవుచుండా. నీ సన్నిధి నుండ నోచుకొనజాలనయట్టి కృతజ్ఞుడల్ గదా.
కలదేని రుణానుబంధమే యదల్పన సమాగమా సుకోన్నతుల్ మనకి జగాననే. సత్యకీర్తి ఇది వరకెన్నడు గుణనిధి, ఇది వరకెన్నడు గుణనిధి జవగాటవు నాదు మాట ఈ యదనన కూడా పలుకు లారసును ఏ కుసిక ప్రసూతికి ముదమదము జపింప శపతి కలదేవి కలదేవి రుణాగ బంధమే.
ప్రభు
జగల్పన సమాగమ సుకోన్నత మనకి జగాననే. ఆ ఆ ఆ ఆ.
సత్యకీర్తి, దీనిని కొనుపొమ్ము, పురంబెల్ల అలంకరింపుము, మదీయ పట్టాభిషేకము చాటింపోయిరమ్ము. శిష్య నక్షత్రక, నక్షత్రక, ఇతడే హరిశ్చంద్రుడు.
నమస్కారం.
మనకి ఇవ్వలసిన రొక్కము నెల దినములలో ఇచ్చునట. అందు ఒక్క గబ్బైనా దిగబెట్టక కూర్చుకురావలసిన బాధ్యత నేది.
నెల దినములలో పత్రము రాసినాడా? కొన్ని సాక్షులు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరు, మా మనస్సాక్షులే సాక్షులు.
అట్లయినచో అతను ఇవ్వడుగాక ఇవ్వడు.
నేనున్నాను కదా నక్షత్రక, అతను మన చేతికి చిక్కియే ఉన్నాడయ్యా. అతని ప్రాణముల నీవు నా చెంబులో పెట్టినాను.
అతని వైఖరి గాంచినచో మన చేతికి చిక్కినట్లుగా లేడు, అతని చేతికి మనమే చిక్కినట్లుగా ఉన్నాము. నువ్వు బాగుగా యోచింపుడు.
లేదు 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 నక్షత్రక,
బాలవాక్కు బ్రహ్మవాక్కు చూడు.
మనకీవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చునట. అందు ఒక్క గబ్బైనా దిగబెట్టక కూర్చుకురావలసిన బాధ్యత నీది. హరిశ్చంద్ర, ఇతడే నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడుగారాభమున పెరిగినవాడు, ఆయాసమునకు వారువడు, వట్టి అలిపెరిగి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగనేరడు. కనుక వీనికి ముప్పూట వేళ తప్పింపక నా మారుగా చూచుకోము. పోయిరమ్మింకా.
మునీంద్ర, సాధ్యమైనంత వరకు నేనట్లా చూసుకున్నదన మహాత్మ.
అయ్యయ్యో అయ్యయ్యో గురుత్తమ, చూచితిరా, ఇతడు అప్పుడే సాధ్యమనుచున్నాడు, అసాధ్యమనుచున్నాడు.
ఏం? అవును,
గురుదేవ, ఒకవేళ అసాధ్యమైనచో నా గతి ఏమగును? గురుదేవ, ఒక పని చేయుడు.
నక్షత్ర ఏమిటో?
మన ఆశ్రమమందున చాలా మంది శిష్యులు ఉన్నారు.
అవును
వారిలో అగ్రగణ్యులు పంపించుడు, నేను పోవుచున్నాను.
నక్షత్రగా, నా దగ్గర నూట ఎనిమిది మంది శిష్యులు ఉన్నారు. అందులో అత్యంత సమర్థుడవని, ఉన్నవి లేనట్లు లేనివి ఉన్నట్లు ఊహించి కల్పించి నేర్పరివని, ఎదుటవారిని బుట్టలో వేసుకుని సామర్థ్యము కలవాడని, నీ అతి వినయముతో, నీ మృదు మధుర పలుకులతో, నీ చేష్టలతో, నీ చికిత్సలతో ఎదుటివారిని మాయ చేయగలవని ప్రత్యేకంగా నిన్ను వినియోగించుకుంటే ఇంకొక శిష్యుడిని పిలవమంటావా?
గురుదేవా, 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 ఆ గురుదేవా, ఇంతకు మీరు నన్ను పొగుడుచున్నారా లేక
అయ్యా, అదిగో చూసిదేవా, గురువు మాటల్లో కూడా నువ్వు ప్రత్యేకము వెతుకుతున్నావు.
అనుమానంతో చెప్పుతున్నాను? ఎవరండి పేరు? అయ్యా
కొల్లు సూర్యనారాయణ గారు అట్లాగే భవానీ గారు కళాభిమగా భావించుటలేదయ్యా.
ఆ కల్పాతము అంతముందనని సత్యస్థైర్యపు కీర్తియే నాకు చేకూరలేని వ్యాయుడవనైనందోని జన్మకమెందో కౌతూహల వృత్తి చే అనుభవించు చంచల స్త్రీ సుఖ ప్రాకట్యమని నిశ్చలయ శోభాలభ్యమే లేనిచో
సరి సరి ఇనుపగా తెలుసలేరు పెద్దమ్మ కిర్రు చెప్పులు జోడుతును కొనకి ముందు తావ తీయుచుండ నీవు నా మాటట్లు విద్యము పొమ్ము పొమ్ము ముందున్నది మొసళ్ళ పండగ.
గాధినందన, మాగతెట్లైనను కానిండు, నేనిక పోయి వచ్చును.
మంచిది మంచిది, శీఘ్రముగా పోయిరమ్ము పోయిరమ్ము. ముందు.